హలో నమస్తే friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నా. మనకి సబ్స్క్రైబర్లు అనేవాళ్ళు పెరగటం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ట్రిప్ వచ్చేసి పాల్వంచ అన్లోడ్కి వెళ్తున్నా. ఈ ట్రిప్లో చెప్పుకోదగ్గ విషయం ఏం లేదు, కాకపోతే ఏంటంటే మనం వీడియో పెట్టక చాలా రోజులు అవుతుందని పెట్టా అంతే. ఈ రోడ్డు మీకు తెలిసే ఉంటుంది, భద్రాచలం సారాపాక ఇటు వెళ్ళే రోడ్డు మీకు తెలిసే ఉంటుంది. పర్ణశాల కూడా ఇటువైపే వెళ్తారు. మనం వచ్చేసి ఇప్పుడు లోడ్ తీసుకెళ్తున్నాం, 12 టైర్ బండికి వచ్చినాం. ఇది తెలుసు కదా మీకు, పాల్వంచ టన్ బ్యాగులు. ఈ పౌడర్తోని వాళ్ళు ఏం చేస్తారంటే, మన ఇది ఉంటుంది కదా సరుపుకి ఉపయోగిస్తారనమాట వైట్ పౌడరు. ఇది వచ్చేసి ఆల్రెడీ యూజ్డే కానీ దీన్ని ఇంకా వాళ్ళు అట్లా ఉపయోగిస్తున్నారనమాట. ఏదైనా పనికిరాంది అనేది ఉండదు, ఏదో ఒక పనికి వస్తుంది, అందుకని దీన్ని వాడతారనమాట. చూసారు కదా జంగిల్, జంగిల్ అంటే అడవి. ఇది మొత్తం అడవే, మొత్తం ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అడవి, అడవిలో ఉంటుంది అనమాట మొత్తం. సూపర్ ఉంది కదా లొకేషను, సూపర్ అంటే సూపర్ ఉంటుంది లొకేషను. ఎందుకంటే మా ఏరియా కాబట్టి, మనందరి ఏరియా ఇది. మీరు కూడా రావచ్చు ఎప్పుడైనా భద్రాచలం. భద్రాచలం వస్తే మనకి లోకల్ అన్నమాట. అట్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు. 200 ఈ మంత్ అనుకున్నా, 200 సబ్స్క్రైబర్స్ అవ్వాలనుకున్నా. దయచేసి మన ఛానల్ని కొంచెం గ్రో అప్ చేయండి, అది మీ అందరి బాధ్యత, మన బాధ్యత కూడా. చూసారుగా ట్రాలీల్లో అలా జర్నీ చేయటం చాలా ప్రమాదకరం, ఎందుకంటే అట్లా ప్రయాణం అనేది చేయకూడదు. కానీ ఏం చేద్దాం, అతను చూడండి హెల్మెట్ లేకుండా బైక్ నడుపుతుండు, అది కూడా చాలా ప్రమాదం. అయినా వినరు మన వాళ్ళు. హెల్మెట్ కంపల్సరీగా వాడాలి, ఎందుకంటే అది మన రక్షణ కోసం. ఒకవేళ స్కిడ్ అయి పడ్డా కానీ మనకి తల అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి తలకి దెబ్బలు తగలకుండా ఉండడానికి. ఈ రోడ్లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కర్ర బండ్లు తిరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే కర్ర తాడు కట్టుకోకుండా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. బైకుల వాళ్ళు స్కిడ్ అయ్యి కర్రల మీద నుంచి పడ్డా కానీ మనకే డేంజరు, మన బండి కింద పడ్డం జరిగిద్ది. అందుకని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకనే ఒకటికి 10 సార్లు చూసుకొని వెళ్ళాలన్నమాట. డ్రైవింగ్ అంటేనే డేంజరు, ఇక తప్పదు, మనం చేయాలి కాబట్టి, మన వృత్తి కాబట్టి చేయాలి అంతే.
ఈ వీడియో వచ్చేసి అన్లోడింగ్ తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి వర్షం ఫుల్గా రావడం జరిగింది అప్పుడు, అందుకని చెప్పేసి అన్లోడింగ్ తీయలేదు. ఓన్లీ లోడింగు రావడం వరకే తీసా, అది కూడా కొంచెం దూరమే తీసా. ఎందుకంటే మనకి వీడియోలు తీయడం చాలా రోజులు అవుతుంది, మనం ఎటు లాంగ్ వెళ్ళట్లేదు. మొన్న ట్రిప్ కాకినాడ వెళ్ళొచ్చా, కాకినాడ వెళ్ళిన కాడ 6 డేస్ అయింది. ఎందుకంటే ఒక్కనే ఉన్నా కదా, వీడియో తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. 6 డేస్ అయింది. 6 డేస్లో కూడా మనకి చాలా లాస్ వచ్చినాం. ఇటు పోతే రైట్కి పోతే మణుగూరు, మేడారం, వరంగల్, కరీంనగర్ అట్లా వెళ్ళొచ్చు. లెఫ్ట్కి పోతే ఖమ్మం, హైదరాబాద్. తెలుసు కదా ఈ రోడ్డు ఎన్నోసార్లు చూసుంటారు మన వీడియోస్లో, ఎక్కువ ఇదే రోడ్డు ఉంటుంది. మనం ఇక్కడ నుంచి ఎటు వెళ్ళట్లేదు కాబట్టి ఇదే రోడ్డు. ఓకే ఫ్రెండ్స్, అన్లోడ్ అయిపోయింది, బయలుదేరుతున్నాం. వర్షం ఫుల్గా పడింది, చూసారుగా వర్షపు నీళ్ళు ఎలా నించున్నాయో. అంతా ఇది కూడా అడవే, అడవి ప్రదేశం అన్నమాట. అన్లోడ్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. పోయి ఇంటికాడ పెట్టుకొని బండి, రేపు సండే, రేపు లోడ్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఇంటికాడ పెట్టుకొని ఇక ఎల్లుండి మండే లోడ్కి వెళ్ళాలన్నమాట. ఈ 1వ తారీఖు నుంచి ఈరోజు 7వ తారీఖు, 7వ తారీఖు దాకా 7 ట్రిప్పులు వేసా ఫ్రెండ్స్. మామూలు విషయం కాదు. 6వ తారీఖు ఈరోజు 6 ట్రిప్పులు వేసా, మామూలు విషయం కాదు. చూడండి మన లైలాండ్, ఏదైనా లైలాండ్ లైలాండే ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి మనం లైలాండ్కే క్లీనర్ చేసినాం, లైలాండ్కే డ్రైవర్ అయినాం. అందుకే ఇష్టం నాకు లైలాండ్ అంటే, మహేష్ అన్నలాగా. మహేష్ అన్నకు కూడా లైలాండ్ అంటేనే ఇష్టం, అలాగే నాకు కూడా. ఇది సింగిల్ రోడ్డు, వెనక బైకులు వాళ్ళు వస్తే సైడ్ ఇవ్వాలి కంపల్సరీగా, బైకులు కానీ ఎవరన్నా, ఎందుకంటే గొడవ చేస్తారు బాగా. అందు గురించి మనకి ఎదరకపోతే సెంటర్ వస్తుంది, అక్కడ నుంచి రైట్కి పోతే ఖమ్మం రోడ్డు, లెఫ్ట్కి పోతే భద్రాచలం రోడ్డు. టెంపుల్ ఉంటుంది, వినాయక స్వామి టెంపుల్. చూడండి టెంపుల్, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి ఇక్కడ. దండం పెట్టుకోండి, అంతా మంచిగా జరగాలని. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి మనం. ఇక్కడ నుంచి ఒక 9 కిలోమీటర్లు మా ఊరు. అది జెన్కో కాలనీ ఫ్రెండ్స్, కేటీపీఎస్కి సంబంధించింది. ఓకే, మనం పాల్వంచ ఎంటర్ అయిపోయినాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా? అందరూ మన ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.